చాలామందికి ఉండే ఒక ప్రశ్న ఏంటి అంటే క్రైస్తవులు పుణ్యక్షేత్రాలు దర్శించడం ద్వారా మరియు మాలలు దర్శించడం ద్వారా రక్షణ పొందుతారా లేకపోతే వారికి పాపాల క్షమాపణ దొరుకుతుందా అనేది చాలామందికి ఉండే ఒక ప్రశ్న దీనికి సమాధానం ఇచ్చే ముందు దీని చరిత్ర ఏంటో చూద్దాం అసలు ఈ పుణ్యక్షేత్రాలు దర్శించడం అనేది దాని తర్వాత రక్షణ అనేది మనం చేసే క్రియల ద్వారా అనేది మనం మాలలు ధరించడం ద్వారా మన పాప క్షమాపణ వస్తుంది అనేది పుణ్యక్షేత్రం అనేటువంటి గుణధర లేకపోతే గౌరీపట్నం లేకపోతే ఇంకా వేరు వేరు ప్రదేశాలు ఇట్లాంటి ప్రదేశాలకు వెళ్ళి అక్కడికి ఏదో మనం వెళ్ళి ప్రార్థన చేసి కొబ్బరికాయలు కొడితే మనకి రక్షణ వచ్చింది మన పాపాలు పోతే అంటం అనేది ఈరోజు జరుగుతున్న విషయాలు ఇవి చేస్తే నిజంగానే మన పాపాలు క్షమించబడతాయా లేకపోతే నిజంగా వాక్యం చెప్పేది ఇదేనా అనేది మనం ఒకసారి చూద్దాం దానికంటే ముందు అసలుకి ఈ చరిత్ర అనేది ఎట్లా అనేది కూడా చూద్దాం మనము సంఘ చరిత్రను పరిశీలన చేసినట్లయితే ప్రారంభంలోని క్రైస్తవ సంఘం అంటే ఒకటి నుంచి ఒకటో సంవత్సరం నుంచి లేకపోతే సంఘం ప్రారంభమైన సంవత్సరం నుంచి మనం చూసినట్లయితే మరి మూడు వందల సంవత్సరం వరకు ఒకటి నుంచి మూడవ శతాబ్దం వరకు కూడా సంఘం ప్రకటించిన విషయం ఏంటంటే రక్షణ కేవలము కృప ద్వారా మాత్రమే విశ్వాసం ద్వారా మాత్రమే రక్షణ అనేది ఏంటిదంటే దేవుని బహుమానం దేవుడిచ్చే ఉచితమైన కృపావరం అది ఎలా వచ్చిందంటే కేవలము నమ్మడం ద్వారా అని చెప్పేసి ప్రకటించారు నాలుగో శతాబ్దానికి వచ్చేసరికి ఏం జరిగిందంటే క్రైస్తవ మతం అనేది ఒక అధికార మతంగా మారింది ఎందుకంటే కాన్స్టంటే అనే ఒక రాజు వల్ల అయితే ఆ సమయంలోని నెమ్మదిగా మరి రక్షణ క్రియల ద్వారా పొందుకోగలము అనే ఒక సిద్ధాంతము లేకపోతే ఒక బోధ అనేది ప్రారంభమైంది మధ్య మధ్యయుగ కాలానికి వచ్చేసరికి ఈ మధ్యయుగ కాలం ఏంటంటే ఐదు వందల తొంభై సంవత్సరం నుంచి పదిహేను వందల పదిహేడవ సంవత్సరం వరకు మధ్యయుగ కాలంగా పిలుస్తారు ఈ కాలంలోని జరిగింది ఏంటంటే బాప్తిజము దాని తర్వాత ప్రభు బలారాధనలో మనం పాలు పొందడం ద్వారా ఇంకా మనము చేసే కార్యాల ద్వారా మనము సాక్రమెంట్స్ని పాటించడం ద్వారా మనం రక్షించబడతామని చెప్పే సిద్ధాంతాలు నెమ్మదిగా సంఘంలోని చొరబడ్డాయి మనం గమనించినట్లయితే అగస్టిన్ అనే వ్యక్తి మూడవ శతాబ్దంలోని రక్షణ కేవలం కృప ద్వారా మాత్రమే బోధించాడు కానీ దాని తర్వాత వచ్చినటువంటి తామసక్వేనస్ అనే వ్యక్తి పన్నెండవ శతాబ్దంలోని వీళ్ళు ఏం చేశారంటే రక్షణకి క్రియలు కూడా అవసరం అని చెప్పేసి ప్రకటించడం ప్రారంభించారు దాని తర్వాత మనం చూసినట్లయితే కౌన్సిల్ ఆఫ్ ట్రెంట్ అనేది ఒకటి జరిగిందనమాట పదిహేను వందల నలభై ఐదో ఇక్కడ చాలామంది కలిసి తీసుకున్న ఒక నిర్ణయం ఏంటంటే రక్షణలోని విశ్వాసంతో పాటు క్రియలు కూడా అవసరమని అధికారంగా ప్రకటించేశారు సో మనం చూసినట్లయితే మొదటిగా సంఘాల్లోని రక్షణ కేవలం కృప ద్వారా విశ్వాసం ద్వారానే ప్రకటించారు కానీ కొన్ని సంవత్సరాల తర్వాత నెమ్మదిగా తప్పుడు బోధ అనేది చొరబడింది ఆ తప్పుడు బోధ ఎలా అంటే రక్షణ అనేది మనం చేసే కార్యాల ద్వారా వస్తుందని చెప్పేసి ఇది రక్షణ క్రియల ద్వారా వచ్చిందనే ఒక విషయం యొక్క హిస్టరీ ఇంకా మనం చూసినట్లయితే యాత్రల గురించి పిల్గ్రిమేజెస్ యాత్రల గురించి మనం ఆలోచన చేసిన పుణ్యక్షేత్రాలు దర్శించడము పవిత్ర స్థలాలను దర్శించడము ఇవన్నీ కూడా ఎప్పుడు అంటే మూడు నాలుగో శతాబ్దాల్లోనే ప్రారంభమైంది కానీ మూడు నాలుగు శతాబ్దాల్లోని వారు ఎరుస్లింలు కానీ రోమా ప్రాంతాలు కానీ ఇతర ప్రదేశాలు కానీ సందర్శించినప్పుడు వాళ్ళు ఒక మంచి ఉద్దేశంతో దర్శించేవాళ్ళు అక్కడ ఉన్న విషయాలు ఇవి నిజంగానే జరిగినవి అనేవి తెలుసుకోవడానికి దర్శించేవాడు కానీ నెమ్మదిగా మధ్యయుగంలోని జరిగిన విషయం ఏంటంటే క్యాథలిక్ సంఘాల వారు ఏం చేశారంటే మీరు ఇలా పవిత్ర స్థలాలు దర్శించడం ద్వారా మీ పాపాలకి క్షమాపణ దొరుకుతుంది మీరు చేసిన పాపాలు తగ్గించుకోవచ్చు లేకపోతే మీరు చేసిన పాపాలకి పరిహారం పొందుకోవచ్చు అని చెప్పేసి తప్పుడు సిద్ధాంతాలను తప్పుడు బోధనను బోధించారు ఇంకా క్రూసైడ్లు అంటే పెద్ద పెద్ద మీటింగ్లు దాని తర్వాత ఆయా యూనో యాత్రలు చేయడం ద్వారా ఆయా యాత్రలు చేయడం ద్వారా పాపానికి మరి క్షమాపణ లభిస్తుందని చెప్పేసి తప్పుడు బోధలు చేయడం ప్రారంభించారు వాస్తవానికి బైబిల్ ఇవేమీ కూడా లేవు ఈ రక్షణ క్రియల ద్వారానే సిద్ధాంతాలు కానీ మనము వాళ్ళలు వేసుకోవాలి పుణ్యక్షేత్రాలకు వెళ్ళాలి అక్కడికి వెళ్ళాలి ఎక్కడికి వెళ్ళాలి మోకాళ్ళ మీద నడవాలి కొబ్బరికాయలు కొట్టాలి కవ్వొత్తులు వెలిగించాలి ఇట్లాంటి బోధలేమి కూడా బైబిల్ లేవు ఇవన్నీ కూడా సాతాను జరిగిస్తున్న కార్యాలు మాయవేషంలోని దేవిని సేవకులుగా ఉన్నవాళ్ళు దేవుని సేవకులని చెప్పుకొని మాయవేషాన్ని లేకపోతే మారు వేషాన్ని వేసుకొని పరిచయం చేస్తున్న వాళ్ళు ధనాన్ని ఆశించి డబ్బు కోసం ఆశించి నిజమైన ప్రజలు దేవుని నుంచి పక్కగా నడిపించడానికి వాక్యాన్ని పక్కన పెట్టి వారి మాటను అధికారంగా చేసుకొని అనేక మంది చేసిన తప్పుడు క్రియల వల్ల ఇవన్నీ కూడా ఈరోజు ఉద్భవించాయి ఇవన్నీ జరుగుతూ ఉంటుంటే రిఫార్మేషన్ అనేది వచ్చింది మత సంస్కరణ అనేది జరిగింది దాన్ని మన ప్రొటెస్ట్ రిఫార్మేషన్ అంట మార్టిన్ లోతర్ అనే వ్యక్తి పేరు మీరు వినే ఉంటారు నేను పదిహేను వందల పదిహేడు సంవత్సరంలోని కొన్ని పత్రికలు రాశాడు ఇగో మీరు చేస్తున్న పనులన్నీ కూడా తప్పు ఇవి వాక్యానికి వ్యతిరేకమైనవి రక్షణ అనేది కేవలం కృప ద్వారా విశ్వాసం ద్వారా మాత్రమే రక్షణ పొందడానికి మన పాపలు క్షమించబట్టడానికి మనం కేవలం నమ్మాలి సువార్తను వేస్తున్నందు విశ్వాసం ఉంచాలి అంతేకాని మనం చేసే కార్యాల ద్వారా మనకి రక్షణ రాదు అని చెప్పేసి మనం చేసే కార్యాలు మురికి మురికిగొడ్డలాండి అని చెప్పేసి వాక్యాల నుంచి తీసి ఎత్తి చూపించాడు ఎత్తు చూపించినప్పుడు చాలామంది ఏం చేశారు తెలుసా ఈ యొక్క క్యాథలిక్స్ క్యాథలిక్ సంఘాల వారు మరలా ఒక కౌన్సిల్ పెట్టేసి దాన్ని కౌన్సిల్ ఆఫ్ ట్రెంట్ అంటారు మరలా వాళ్ళు డిక్లేర్ చేసింది ఏంటంటే వీళ్ళని వేరుపరిచారు ప్రొటెస్టాంట్ ప్రొటెస్టెంట్ అనేవాళ్ళు వేరైపోయారు బైబిల్ని నమ్మే వాళ్ళు వేరైపోయారు మనిషి మాట నమ్మి మనిషి మాటే తుది నిర్ణయం అని ఆలోచన చేసిన వాళ్ళంతా కూడా డిక్లేర్ చేసిన విషయం ఏంటంటే రక్షించబడడానికి మంచి కార్యాలు కావాలి రక్షించబట్టానికి నీతి కార్యాలు జరిగించాలి రక్షించబట్టానికి ఇగో ఇలా మాలలు కానీ లేకపోతే ఇలా నీతి కార్యాలు ఇలా మంచి పనులు లేకపోతే ఇవన్నీ చేయాలని చెప్పేసి తప్పుడు సిద్ధాంతాలను తీసుకొచ్చారు కాబట్టి మొట్టమొదటిగా వాక్యం వెళ్ళే ముందు మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఆదిలో ఉన్న సంఘాలు ప్రకటించింది ఏంటంటే రక్షణ కేవలం కృప ద్వారా మాత్రమే విశ్వాసం ద్వారా మాత్రమే మనం చేసే క్రియలు మనం చేసే కార్యాలు వేటి వల్ల కూడా మనం దేవుని కృపను పొందుకోలేము ఎందుకంటే మనం పాపలను చచ్చిపోయాను కాబట్టి మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఇవన్నీ కూడా మనుషులు ఉద్భవించిన విషయాలు సాతాను జరిగించిన కార్యాలు వాటిని ఈరోజు చాలామంది అనుసరిస్తూ ఉంటున్నారు కానీ ఈరోజు బైబిల్ అసలుకి ఏం బోధిస్తూ ఉంది ఈ విషయాన్ని గురించి అనే విషయాన్ని కూడా మనం ధ్యానం చెప్తాం రాసిన రాసిన మూడో అధ్యాయం తొమ్మిది నుంచి మనం చదివినట్లయితే అక్కడ ఏం చెప్తాడంటే యూదులేమీ గ్రీస్ దేశిస్తులే అందరూ పాపం చేశారు అన్నాడు అంటే ఏంటి ఇక్కడ నీతి మంత్రులు లేడు ఒక్కళ్ళు లేడు గ్రహించబడు లేడు దేవుని ఎదుట ఒక్క నీతి మంత్రులు కూడా లేడంట పంతొమ్మిది వచ్చిన దగ్గరికి వచ్చారకి ఏమంటే ప్రతి నోరు ముగి పడినట్లు సర్వలోకం దేవుని శిక్షకు పాత్రమైనది అన్నాడు అంటే ఏంటంటే భూమి మీద ఉన్న ప్రతి ఒక్కళ్ళు దేవుని శిక్షను పొందుకోవడానికి అర్హులుగా ఉన్నారు ఇరవై వచ్చిన చెప్తారు ధర్మశాస్త్ర క్రియల మూలముగా ఏ మనుషుడు ఆయన దృష్టికి నీతి ముందుగా తీర్చబడు అంటే ఏంటంటే మనం చేసే కార్యాల ద్వారా ఆజ్ఞలు పాటించడం ద్వారా అక్కడికి ఎక్కడికి వెళ్ళడం ద్వారా ఆ క్షేత్రాలు ఈ క్షేత్రాలు దర్శించడం ద్వారా మనము రక్షించబడలేం అది మనిషిని పరిస్థితి కానీ ఇరవై ఒకటో వచ్చిన ఇట్లుండగా ధర్మశాస్త్రానికి వేరుగా నీతి బయలుపరుచుంది దేవుడు ఒక మనిషిని రక్షించే విధానం దేవుడు ఒక మనిషిని నీతి చేసే విధానం దేవుడు ఒక మనిషి యొక్క పాపాన్ని క్షమించే విధానం దేవుడు ఒక వ్యక్తిని శిక్ష నుంచి తప్పించి ఆయనతో ఉంచే విధానం దేవుడు ఒక మనిషికి పాపాన్ని పాపక్షమాపనిచ్చే విధానం ఎలా అంటే ఏసు క్రీస్తునది విశ్వాస మూలముదే అన్నాడు ఇరవై రెండవ వచ్చింది ఎలా అంట అది యేసు క్రీస్తునది విశ్వాస మూలమే నమ్మువారందరికీ క్రియలు చేయడం కాదు నమ్మువారంతా తలుగు దేవుని నీతి అయ్యినది అన్నాడు ఏవేదో లేదో అందరూ పాపం చేశారు దేవుడాని గురించి మన మనుషులు మహిమను పొందలేకపోతున్నారు కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు ఏసునందు విమోచనం ద్వారా ఉచితంగా నీతి మంత్రిగా తీర్చిబడుతున్నాను ఏసు విశ్వాసం ఉంచితే ఏం విశ్వాసం ఉంచాలి ఏసు క్రీస్తు దేవుడు ఆయన తన తాను తగ్గించుకుని ఈ లోకానికి వచ్చాడు ఆయన వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించాడు జీవించి ఆయన నుంచి చనిపోయాడు ఎందుకంటే మన పాప శిక్షను మనం పొందుకోవాల్సిన శిక్షణ అంతా కూడా ఆయన తీసుకుని దేవుని ఉగ్రతను చల్లార్చి ఆయన నుంచి చనిపోయాడు చనిపోయిన తర్వాత ఆయన సమాధి చేపడాడు సమాధి చేపడిన తర్వాత ఆయన మరి మూడోదేనాన్ని మరణానికి గెలిచి తిరిగి లేచాడు తిరిగి లేచిన తర్వాత ఎవరైతే ఆయనది విశ్వాసం ఉంచుతారో వారికి పాప క్షమాపణ అని చెప్పేస్తారు ఎవరైతే దీన్ని నమ్ముతారో ఎవరైతే క్రీస్తు నా స్థానంలో చనిపోయాడని గమనిస్తారో క్రీస్తు విశ్వాసం ఉంచి క్రీస్తు దగ్గరికి వచ్చి పాపాలను ఒప్పుకుంటారో నమ్మి వారికి దేవుడు రక్షణ ఇస్తాడు వారి పాపాలు దేవుడు క్షమిస్తాడు అదే విషయాన్ని ఇక్కడ తెలియజేస్తా ఉన్నాడు అది ఎలా క్రీస్తు చేసినందు ఉచితముగా అంటే ఏంటి ఏ కార్యాన్ని మనం చేయకుండా ఏ పన్ను మనం చెల్లించకుండా ఏ కార్యాన్ని ఎక్కడికి మనం వెళ్లకుండా మన కేవలం సువార్తను నమ్మి విశ్వసించిన ద్వారా మన పాపను ఒప్పుకోవడం ద్వారా మనకి రక్షణ మన నీతి మంత్రిగా దేవుడు తీరుస్తా ఉన్నాడని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాడు అదే అది ఇరవై ఎనిమిది వచ్చినప్పుడు కూడా చెప్తారు కాగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు లేకుండా విశ్వాసం వలనే అంట మనుషులు నీతి మంతులుగా తీర్చబడుచున్నారు ఎలా మనం చేసే కార్యాలను బట్టి కాదు ఎలా మనం వెళ్ళే ప్రాంతాలను బట్టి కాదు ఎలా మనం ఇచ్చే డబ్బును బట్టి కాదు ఎలా మనం దర్శించే పుణ్యక్షేత్రాన్ని బట్టి కాదు ఎలా మనం వేసుకునే మాలను బట్టి కాదు ఎలా మనం చేసిన నలభై రోజుల భక్తిని బట్టి కాదు దేవుడు సంతోషించేది దేవుడు ఒక వ్యక్తిని రక్షించేది ఎలా అంటే కేవలం విశ్వాసం ద్వారా మాత్రమే ఇదే విషయాన్ని గలతి రాసిన ప్రతి రెండో అధ్యాయం పదిహేను వచ్చిన కూడా చెప్తారు ఏమంటే మనుషుడు ఏసు క్రీస్తునందరి విశ్వాసం మూలము వలనే గాని ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా నీతి మంత్రులుగా తీర్చబడ్డని ఎరిగి మనమును ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలము బట్టి కాక క్రీస్తునందరి విశ్వాసం మూలముగానే మనము నీతి మంత్రులుగా తీర్చబడుచున్నాము అని చెప్పేసి అంటా ఉన్నాడు పౌల్ ఇప్పుడు కూడా మనం గమనించినట్లయితే చాలా మంది వచ్చేసి ఏమంటున్నారంటే ఈ సంఘంలోని మనం మంచి కార్యాలు చేయాలి మనం సునత్ జరిగించుకోవాలి రక్షించబడాలి అంటే పోలేని చెప్తున్నాడు తెలుసా లేదు మనం నీతి కార్యాలు చేయడం ద్వారా మనం ఏదో మంచి పనులు చేయడం ద్వారా మనకు రక్షణ రాదు కానీ కేవలం విశ్వాసం ఉంచడం ద్వారా రక్షణ వచ్చిందని చెప్పేసి అంటాం పోలు ఎఫీఏసీ రాసరి పత్రికలు కూడా ఇదే చెప్తాడు రెండో అధ్యాయులు మధుర వచ్చిన వాళ్ళు ఆయన ఏమంటాడంటే మీరు అపరాధులని పాపలను చచ్చిపోయారు అంటే ఏంటి మీరు చేయగలిగింది ఏమీ లేదు మీరు దేవుడి నుంచి దూరం అయిపోయారు మీ యు ఆర్ డెడ్ కానీ ఏమైందంటే క్రీస్తు మిమ్మల్ని ఆయనతో కూడా బ్రతికించింది ఎవరు దేవుడు క్రీస్తు దాని తర్వాత ఉన్న వచ్చిన ఏం చెప్తాడంటే కృపచేత మీరు రక్షించబడి ఉన్నారు దేవుడు కరుణా సంపన్నుడు అండి మీరు అపరాధం చేత చచ్చుంటే మిమ్మల్ని దేవుడు రక్షించాడు ఇది విశ్వాసం ద్వారా కృపచేతనే మీరు పొందుకున్నారు ఇది మీ వలన కలిగినది కాదు ఇది దేవుని వరం అని చెప్పేసి చెప్తాడు తొమ్మిదో వచ్చిన విధంగా అంటాడు అది క్రియల వలన కలిగినది కాదు కనుక ఎవరినూ అతిశయపడాల్సిన వీలు లేదు మనం పొందుకున్న రక్షణ అంటే మనకు పాప క్షమాపణ ఎలా వచ్చిందంటే మన క్రియల ద్వారా కాదు విశ్వాసం ద్వారా కేవలం నమ్మడం ద్వారా క్రీస్తు చేసిన త్యాగమందు విశ్వాసం ఉంచడం ద్వారా ఒక వ్యక్తి పాపాలు క్షమాపణ పొందుతాడు తీతుకు రాసిన పత్రికల్లో కూడా ఇదే తెలియజేస్తాడు మూడో అధ్యాయం ఐదో వచ్చినాయి మనము నీతిని అనుసరించి చేసిన క్రియలు మూలముగా కాక తనకు అనుగ్రహం చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్థానం ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావం అనుగ్రహించడం ద్వారాను ఆయన మనలను రక్షించను ఇంకో విధంగా చెప్పాలంటే మన పాపాలను క్షమించను ప్రేమేనా దేవుని పెట్టారు మనం గమనించాల్సిన విషయం ఏంటి తెలుసా వాక్యంలో స్పష్టంగా రాయబడింది మనం రక్షించబడాలి అంటే మన పాపాలు క్షమించబడాలి అంటే మనం చేయాల్సిందల్లా ఏమీ లేదు మనం ఏం చేయలేము మనం చేసిందల్లా ఏంటంటే పాపమే కానీ వాక్యం చెప్పే విషయం ఏంటి తెసా ఒక వ్యక్తి ఏ విధంగా తెలుసా కేవలం క్రీస్తు సువార్తను నమ్ముడ ద్వారా నమ్మి విశ్వాసం ఉంచి మన పాపాలు ఎప్పుడైతే దేవుని ఎదురు ఒప్పుకుంటాం అప్పుడు దేవుడు మనకు క్షమిస్తాడు కాబట్టి ఈరోజు మనం గమనించాల్సిన విషయం ఏంటంటే మనం రక్షించబడటానికి మన పాపాలు క్షమించబట్టానికి మనం నలభై రోజులు మాలేసుకోవాల్సిన అవసరం లేదు మనం రక్షించబట్టానికి మనం ఎక్కడో కొండలో గుట్టలు ఎక్కాల్సిన అవసరం లేదు మనం రక్షించబట్టానికి పుణ్యక్షేత్రాలు దర్శించాల్సిన అవసరం లేదు మనం రక్షించబట్టానికి మనం ఉపవాసాలు చేయాల్సిన అవసరం లేదు మనం రక్షించబట్టానికి మంచి కార్యాలు చేయాల్సిన అవసరం లేదు అవన్నీ కూడా దేవుని దృష్టిలోని మురికి గుడ్డల లాంటివి మన నీతంటా మురికి గొడ్డలు లాంటివి దేవుడు ఏమన్నాడు తెలుసా రోమిలు రాసిన పత్రిక పదవ అద్దయనం చెప్తాడు ఇదిగో వాక్యము నీ ఎద్దు నీ నోటనున్నది నువ్వు దాన్ని విశ్వసించు విశ్వసించి హృదయమందు విశ్వసించి నీ పాపాలు నీ నోటితో ఒప్పుకో ఏసే క్రీస్తున్న ఒప్పుకో పాపము నువ్వు పచ్చాత్తాపడి నువ్వు దేవిని విశ్వాసం ఉంచితే దేవుడు క్షమాపణిస్తా దేవుడికి రక్షణిస్తానని చెప్పేసి దేవుడు ఇంత సులువైన మార్గాన్ని ఏర్పరిస్తే ఎందుకు కొండలకెక్కడం ఎందుకు గొట్లకెక్కడం ఎందుకు మరి ఎవరో మనుషులు సృష్టించిన విషయాలను అన్నిటినీ జీవితాంతం కూడా చేసి చివరికి చచ్చి నరకానికి పోవడం కంటే నిజమైనది ఏంటి వాక్యం ఏం చెప్తుంది దేవుడు ఏం చెప్తాడంటే దాన్ని గ్రహించి క్రీస్తునది విశ్వాసం ఉంచి క్షమాపణ పొందితే ఎంత మేలు కాబట్టి మనం గమనించాల్సిన విషయం ఏంటంటే దేవుని బిడ్డలారా దేవుడు రక్షణను ఉచితంగా అనుగ్రహిస్తూ ఉంటాడు ఆయనకి తెలుసు మనం ఏం చేయలేము మన కార్యాలు మన మన యొక్క మనం చేసే మంచి పనుల ద్వారా మన దేవుని సంతోషపెట్టలేము అన్ని మతాలు బోధించేది కూడా ఇదే విషయం మీరు మంచి పనులు చేయండి మీరు రక్షించబడతారు కానీ క్రైస్తవం బైబిల్ బోధించే విషయం ఏంటి తెలుసా మనం ఏం చేయలేం మన అందరం పాపలు ఉన్నాం దేవుని ఉగ్రతను పొందుకోవాల్సిన స్థితిలో ఉన్నాం అందుకని దేవుడే మనకు రక్షణ నిమిత్తం సమస్తాన్ని చేశాడు క్రీస్తుని పంపించాడు ఆయన వచ్చి చనిపోయి సమాధి చెప్పి తెలియదు రక్షణ నిమిత్తం కావాల్సిన అంతటిని కూడా ఆయన జరిగించాడు మనం చేయాల్సిన ఏంటి తెలుసా కేవలం విశ్వాసం ఉంచుకుందాం అందుకని యోహాన్ భక్తి ఈ విధంగా అంటాడు ఆయన నమ్మదగినవాడు నీతిమంతుడు కనుక మన పాపాలను మనం ఒప్పుకుంటేనంటే ఆయన క్షమించి మనకు పాప క్షమపను అనుగ్రహిస్తాడు ఆయన మనకు రక్షణను అనుగ్రహిస్తాడు కాబట్టి కేవలము రక్షణ అనేది విశ్వాసం ద్వారా మాత్రమే కృప ద్వారా మాత్రమే